మీరు వైసీపీ పార్టీలో ఉన్నారు. యాజ్ ఆఫ్ now ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్?
ఇక్కడ ఓన్లీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒకసారి నాయకుడిగా చూడాలనేటటువంటిది చూశారు ప్రజలు.
మీ ఎదుగుదలకు ఇన్ని పార్టీలు మారడం వల్ల ఏమో వచ్చి దెబ్బ పడిందేమో. మీకు మీకు ఇన్ఛార్జిగా డిక్లేర్ చేయకపోవడానికి రీజన్ ఏమనుకుంటున్నారు మీరు?
పార్టీగానే అనుకోండి. కాపుల మీద జగన్మోహన్ రెడ్డి గారికి అభద్రతా భావం ఉంది.
ఓకే,
కాపుల్ని పట్టించుకోలేదు ఆయన.
అప్పుడున్న విజయసాయి రెడ్డి గారు కానీ, లేదు ఇప్పుడున్న వైవి సుబ్బారెడ్డి గారు కానీ మీరు వెళ్ళి భజన చేయలేదు.
ఈ పనులన్నీ చేసినాడు గంటా శ్రీనివాసరావు.
రేపు రెండు వేల మరో మూడు నెలల్లో మనకి ఎన్నికలు కూడా రాబోతున్నాయి. ఇప్పుడు పొలిటికల్ స్ట్రాటజీ ఏంటి మీదంటే?
నేను చేసినటువంటి అభివృద్ధిని ఎవరో కూడా బీట్అవుట్ చేయలేకపోయారు. మనకన్నా మంచి గట్టోడు ఉన్నాడా?
ఇంత సర్వీస్ చేసి ఇంత మంచి పేరు సంపాదించి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయం పరంగా అన్నిటికీ స్ట్రాంగ్గా ఉన్నటువంటి వెంకటరామయ్య గారు మళ్ళీ ఎందుకు శాసనసభ్యులు కాలేకపోతున్నారంటే,
ఇరవై ఏళ్ళ క్రితం చింతలపూడి ఎలాంటి పవర్ఫుల్ లీడరు, ఇప్పుడు కూడా అంతే పవర్ఫుల్ లీడర్.
ఈ రోజున్న పరిస్థితిలో చాలా మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు కూడా అభద్రతా భావం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఇటీవల కాలంలో వరుస రాజీనామాలు కూడా జరుగుతున్నాయి.
కొంతమంది ఏంటంటే అలా జరిపిస్తే అధికారం ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఎలక్షన్ ముందు ఎవరు ఎవరిని వదులుకోరు కదా రాజకీయ నాయకులు.
రాజకీయ పరిణామాలు రాజకీయ పరిణామాలు మారుతాయి అన్నారు. నాకు దీని వెనక ఉన్న ఆన్సర్ ఏంటంటే, చింతలపూడి గారు నెక్స్ట్ ఏమైనా స్టెప్ తీసుకున్న టీడీపీ జనసేన వైపు వెళ్ళిపోతారు. చెప్పండి సార్, మీరు ఏ పార్టీలోకి వెళ్ళబోతున్నారు చెప్పండి.
అరే పవన్ కళ్యాణ్ని తగ్గించి మాట్లాడి పవన్ కళ్యాణ్ కన్నా మనం గొప్ప వాళ్ళని అనుకోలేం మనం. మనం
అంటే why not one seventy five అన్నటువంటి వైసీపీ సిద్ధాంతం.
అప్పుడు ఆలోచించుకున్నాం, ఇప్పుడు ఎందుకు ఇప్పుడు నేను అలాగే.